రామేడు బొమ్మలు
నేనే చలిగాలు ఉన్నాను.
స్టార్ట్ చేద్దాం. మధురాలే 14 కోట్ల 87 లక్షలు. అందరికీ నమస్కారం. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా జగిత్యాల నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి గెలిచిన నేను నూతనంగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్దకు డిసెంబర్ 19వ తేదీ నాడు మొట్టమొదటగా 2023 డిసెంబర్ 19వ తేదీ నాడు అసెంబ్లీలో కలిసి వారికి గౌరవపూర్వకంగా పుష్పగుచ్చాన్ని అందించి జగిత్యాల పట్టణంలో అతిపెద్ద పేద ప్రజలకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ ఉంది, దానికి సహాయం చేయాలని చెప్పి కోరగానే, అభివృద్ధికి నిధులు ఇవ్వాలని కోరగానే వెంటనే అదే రోజు డిసెంబర్ 19, 2023 నాడే సీఎంఓ నుంచి జగిత్యాల కలెక్టర్ గారికి లెటర్ రావడం జరిగింది. అప్పటి నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారుతో నేను సత్సంబంధాలు ఏర్పాటు చేసుకొని స్థానిక మన నాయకులు, మాజీ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్సు, మా కోఆప్షన్ మెంబర్సు, మిగతా నాయకులు అందరి సూచనల మేరకు వివిధ అభివృద్ధి పనులకు కూడా నిధులు అడగడం జరిగింది. దాంట్లో భాగంగా జూన్ చివరి వారంలో ఒకే విడతగా 32 కోట్ల పైన డబల్ బెడ్రూమ్కు సంబంధించి నీళ్ళకు కావచ్చు, కరెంటుకు కావచ్చు, సెప్టిక్ ట్యాంకులకు నిధులు ఇస్తే ఈరోజు 5,000 కుటుంబాలు అక్కడే ఉండే విధంగా బేసిక్ అమ్యూనిటీస్ అంటే కనీస వసతులు ఏర్పాటు చేయబడ్డాయి. తర్వాత మళ్ళీ అమృత్ స్కీమ్లో నీళ్ళు ఇవ్వడం, గతంలో ఉన్న ఇందిరా మిల్లకు కూడా నీళ్ళు ఇవ్వడం, దాంతో పాటుగా అర్బన్ హౌసింగ్ కాలనీ అటు జగిత్యాల పట్టణంలో కాదు, ఇటు నూకపల్లి కాదు అంటున్న పరిస్థితిలో ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రత్యేకంగా చర్చించి క్యాబినెట్లో పాస్ చేయించి గవర్నర్ ఆమోదం చేసుకొని నూకపల్లి అర్బన్ హౌసింగ్ని ఇప్పుడు జగిత్యాల పట్టణంలో విలీనం చేయబడ్డది. ఇక నో మోర్ నూకపల్లి అనే పదం అనేది దయచేసి పాత్రికేయ మిత్రులు కానీ నాయకులు కానీ ప్రజలు మర్చిపోవాలి. అది జగిత్యాల పట్టణంలో విలీనమైంది. అదేవిధంగా జగిత్యాల పట్టణ అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను నిరంతరం పనిచేస్తూ నిధుల కోసం సమీకరించుకోవడానికి ప్రతిపాదనలు ఇవ్వడం, నిధులు మంజూరై కాంట్రాక్టర్లు పనులు ఆపేసి కొన్ని కొన్ని టెండర్లు కూడా పోకుంటే మళ్ళీ నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కలిసి జగిత్యాల పట్టణానికి సంబంధించిన గతంలో మున్సిపల్ వర్క్స్, ఎందుకంటే ఎన్నో ఉంటాయి పనులు, మున్సిపల్ వర్క్స్ సంబంధించిన బిల్స్ వారే మున్సిపల్ శాఖ మంత్రి గారు కాబట్టి ఇప్పించడం, తద్వారా పూర్తి స్థాయిలో వివరణ తీసుకొని జీవో ద్వారా మన జగిత్యాల పట్టణానికి 62 కోట్ల 50 లక్షల రూపాయలు వచ్చినాయి. ఇది 8 ప్యాకేజీల కింద చేసి మొత్తం ఎస్టిమేట్స్ పంపమని చెప్పి ఆదేశాలు కూడా అధికారులకు రావడం జరిగింది. అలాంటి సందర్భంలో జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా నిజంగా ఒక శుభవార్త, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇంత పెద్ద మొత్తంలో నిధులు మంజూరు ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను జగిత్యాల జిల్లా ప్రజలందరి పక్షాన, ఎందుకంటే జగిత్యాల అనేది జగిత్యాల జిల్లాకే ఉండక జగిత్యాల పట్టణ, నియోజకవర్గ మరియు జిల్లా ప్రజలందరి పక్షాన, మా నాయకులందరి పక్షాన, మీ అందరి పక్షాన కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి జగిత్యాల పట్టణం నిరంతరం అభివృద్ధి చెందాలి. మరి దాంట్లో భాగంగా కుదించుకుపోయి ఉన్న జగిత్యాల పట్టణాన్ని, చాలా తక్కువ ఉండే, కోరుట్ల కంటే కూడా తక్కువ విస్తీర్ణం ఉండే అలాంటి పట్టణాన్ని అంతకుముందు ధరూర్ నుంచి ఇప్పుడు మనం కూర్చున్న ధరూర్ క్యాంపు, భవానీ నగరం అంతా కూడా వాగొడ్డుకెళ్ళి యువతలంతా, అటు మోతే నుంచి గోవిందపల్లె, తిప్పన ప్రాంతం నుంచి తిప్పనపేట ప్రాంతం నుంచి శంకులపల్లె బైపాస్ రోడ్ పక్కన తిమ్మాపూర్లో కొన్ని సర్వే నంబర్లు, హస్నాబాద్లో కొన్ని సర్వే నంబర్లు, లింగంపేట గ్రామాన్ని కూడా కలపడంతో ఈరోజు జగిత్యాల పట్టణం గొప్పగా విస్తరించబడ్డది. మరి జగిత్యాల పట్టణంలో విస్తరించబడడంతో మనము మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా రేపటి నాడు మనం గొప్పగా దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా టిఆర్ నగర్ కూడా కలిపినాం మనం. టిఆర్ నగర్ కూడా జగిత్యాల పట్టణ పేద ప్రజలు ఉండేది. అదేవిధంగా అర్బన్ హౌసింగ్ కాలనీ కూడా కలపడం జరిగింది. సో ఇప్పుడు మనకు ఎంతో ఖాళీ స్థలం కూడా పట్టణానికి అందుబాటులోకి వచ్చింది. ఈ సందర్భంలో నేను మళ్ళీ డీటెయిల్గా చెప్తా, మాస్టర్ ప్లాన్ విషయంలో కంపల్సరీ ఉండాలి. పట్టణం ప్రణాళికాబద్ధంగా నిర్మాణం అయితే పట్టణం బాగుంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతోటి రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా, గతంలో కొంత ఇబ్బంది జరిగింది, అందుకే ఆపేసినాం మనం. అప్పుడు మాస్టర్ ప్లాన్లో కొన్ని లొసుగులు ఉండే, అప్పుడు అది ఫైనల్ కూడా కాలేదు. బట్టి డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ వచ్చి అభ్యంతరాలు తెలుపమంటేనే పెద్ద ఇక రచ్చ అయింది, మనం అందరం చూసినాం. సో కాబట్టి అభ్యంతరాలు తెలుపమంటేనే రకరకాలుగా రైతులను కానీ ప్రజలను అభద్రతకు గురి చేసే విధంగా కొన్ని చర్యలు జరిగినాయి ఆ సందర్భంలో. మరి అటువంటి అప్పుడు దాన్ని ఇమ్మీడియట్గా నేను రద్దు చేయించేసిన. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజాసేవలు ఉన్నప్పుడు ఒక తరం ముందు గురించి కూడా ఆలోచించాలి. ఎప్పుడు ఒక ఎలక్షన్ గురించే కాదు, రేపటి తరం కూడా గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కొంత మనసుకు ఇబ్బంది అయ్యే సమస్య వచ్చినా, కొన్ని విమర్శలు ఉన్నా తప్పకుండా జగిత్యాల మాస్టర్ ప్లాన్ చేయాల్సే ఉంటుంది. మీ అందరి సహకారంతో చేస్తా. ఆ సందర్భంలో మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, ఫస్ట్ ఎప్పుడైనా డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ వస్తుంది అంటే ప్రజలకు తెలియాలి, అప్పుడు ఆబ్జెక్షన్స్ తెలియాలి. ప్రజాస్వామ్యంలో ఆబ్జెక్షన్స్ తెలియజేసినప్పుడు ఎన్నోసార్లు మార్పులు చేర్పులు ఉంటాయి. వెంటనే ఇది అద్దే అద్దు వద్దే అద్దు అనద్దు. అలా చేసి తప్పకుండా మనం మాస్టర్ ప్లాన్ చేసుకుందాం. జగిత్యాల ప్రజలందరి ఆకాంక్ష యావర్ రోడ్ పెద్దగా కావాలని, తప్పకుండా దీని తర్వాత ఇంత పెద్ద మొత్తం ఇచ్చినాక ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ అదే విషయాన్ని అడిగినా సరిగ్గా నాకు నెక్స్ట్ జగిత్యాల పట్టణానికి కావాల్సింది యావర్ రోడ్డు పెద్దగా అని చెప్పి దాన్ని కూడా తప్పకుండా చేద్దామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఓరల్గా చెప్పడం జరిగింది. జగిత్యాల ప్రజల జిల్లా ప్రజల ఆకాంక్ష, ఎందుకంటే యావర్ రోడ్డు చాలామంది అవుతారు. కానీ మాస్టర్ ప్లాన్ విషయంలో లేట్ అవ్వడం వల్ల ఇవాళ మనం చూస్తున్నాం బైపాస్ రోడ్ 100 ఫీట్లకు అప్పుడు డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ తెచ్చినాం. కొంత సవరించుకొని చేసి ఉంటే రైతులది పోకుండా వేరే ప్రభుత్వ భూములు కొంత ఇచ్చి చేసుకుని ఉండుంటే ఇవాళ బాగుండేది. ఇవాళ బైపాస్ రోడ్లో ఎన్నో నిర్మాణాలు ముందరికి వస్తున్నాయి. రేపటి నాడు 100 ఫీట్లు చేసినా మళ్ళీ వాడిని తీయాలంటే 50 రోడ్లు ఉన్న ఆబ్జెక్షన్ అవుతుంది. మీరు పర్మిషన్లు ఇచ్చారు కాబట్టి మాకు డబ్బులు ఇచ్చి తీసుకోండి అనే పరిస్థితి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా గతం గురించి మాట్లాడకుండా మనం ముందుకు వెళ్ళాలి. దాంట్లో భాగంగా ప్రజలందరి సహకారం ఉండాలి. జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందటికి వెళ్ళడం జరుగుతుంది. ఎన్నో పనులు నా ఆలోచన విధంగా ఒక డాక్టర్గా కావచ్చు, అందరి సహకారంతో ఎన్నో పనులు కావు అనుకునే చేసినాం. దాంట్లో జగిత్యాల పట్టణంలో ఇవన్నీ దాదాపు 14 జోన్లు, 5-6 గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున మనం అప్పుడు కలపడం జరిగింది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అదేవిధంగా నాకు వచ్చిన అవకాశంతో అంతర్గాంలో చెరువు నింపాలన్న పెద్ద ఆకాంక్ష ఉండే ఇద్దరు ముగ్గురు మంత్రులు పోయి ప్రయత్నం చేసినా కాంతి వాళ్ళ నింపుకోగలిగినాం. రాయకల్ చెరువు తొంబరావుపేట తూం 30-40 సంవత్సరాల ఆకాంక్ష చేయగలిగినాం. అట్లా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. రోళ్ళవాగు కూడా దాదాపు పూర్తిగా వస్తుంది, అది కూడా తప్పకుండా అవుతుంది. గౌరవ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, ఇక్కడ స్థానిక నాయకులు, అధికారులు, ముఖ్యంగా కలెక్టర్ గారి నుండి మొదలు పెడితే ఆర్డీఓ, మున్సిపల్, వివిధ హోదాలోని అధికారులు, సిబ్బంది, అడిషనల్ కలెక్టర్లు చెప్తే మొత్తం మంది జిల్లా యంత్రాంగం అందరి సహకారంతో తప్పకుండా జగిత్యాల పట్టణం అభివృద్ధి చేస్తాం. అభివృద్ధిలో రాజకీయాలు పక్కబెట్టాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగానే మీ అందరూ తెలుసు, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఎలా తీసుకురావాలో అలా తీసుకొస్తూ అటు అమృత్ పథకంలో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం ఉంటుంది, సిఆర్ఎఫ్ రోడ్లలో ఉంటుంది కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యం. అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ మరి అటు చలిగల రోడ్డు పెద్దగా అయినట్టే తిప్పనపేట రోడ్డు కూడా అవుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, జగిత్యాల కేంద్రంగా 3 జాతీయ రహదారులకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. హ్యామ్ కింద టెండర్లు కూడా పిలువబడుతున్నాయి. ముఖ్యమంత్రి గారి ఆఫీస్లోని అతి ముఖ్యమైన అధికారి శ్రీనివాసరాజు గారు కలిసి కనబడితే పిలిచి మరీ కంగ్రాచులేషన్స్ డాక్టర్ సార్, 3 రోడ్లు మంజూరు వచ్చినాయి, జస్ట్ ఒక 2-3 నెలల్లో టెండర్లు అయిపోతున్నారు. వారు చెప్పి కూడా దాదాపు 2-3 వారాలు అయింది. మన సెక్రటరియట్లో కాలు నొప్పితో ఉండింటి కలిసిండే క్యాబినెట్ మీటింగ్ సందర్భంలో నేను వెళ్ళినప్పుడు కలిసి తప్పకుండా ఇవన్నిటి ద్వారా జగిత్యాల పట్టణం బ్రహ్మాండంగా అభివృద్ధి అయితే దాంట్లో అందరి సహకారం ఉండాలి. తద్వారా మౌలిక వసతులు పెరిగి వ్యాపారాలు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం, అన్ని రంగాల్లో జగిత్యాల ఒక కేంద్ర బిందువుగా మారబోతుంది. అలాంటి కేంద్ర బిందువుగా మారబోతున్న జగిత్యాల పట్టణ అభివృద్ధికి 62 కోట్ల 50 లక్షలు ఇచ్చిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి వార్డుకు కూడా ముఖ్యంగా పేద ప్రజలు నివసించే ప్రాంతాలు, గతంలో కొన్నేండ్లుగా ఇండ్లు కట్టుకొని రోడ్లు డ్రైన్లు లేని ప్రాంతాలకు డ్రైన్ కావచ్చు, రోడ్ కావచ్చు, కరెంటు వసతి ఖచ్చితంగా వచ్చే విధంగా చూడాలి. మొన్న మొన్న కొత్త కొత్త ఎక్కడో ప్లాట్లు పెట్టి కట్టిన వాటికి తర్వాత ఫేస్లో చేద్దామని కూడా చెప్పినాం. ఈ రకంగా చేస్తూ ఇంకా ఇంతే కాకుండా 15th finance కావచ్చు, జనరల్ ఫండ్ కావచ్చు, స్టాంప్ డ్యూటీ ద్వారా వచ్చిన ఫండ్స్ కావచ్చు, ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 140 కోట్ల పైన రూపాయలతోటి పనులు ఈ సంవత్సర కాలంగా మొదలై ఇంకో సంవత్సరం లోపల పూర్తవుతాయని చెప్పి తెలియజేస్తుంది. దానికి ఎవరినైతే అన్నారో వాళ్ళని అడిగితే బెటర్, ఎందుకంటే నాకు తెలియదు దాని విషయం ఎక్కువ. అది ఎప్పుడో నేను పుట్టక ముందు 10 సంవత్సరాల ముందు విషయం అని చెప్తా ఉన్నారు. పెద్ద మనిషి అన్నాడు కాబట్టి దానికి జవాబు ఏదైనా ఉంటే కబ్జా చేసిన వాళ్ళు చెప్పుకుంటారు. ప్రభుత్వ పరంగా కబ్జా, ప్రభుత్వ భూమే కానీ కబ్జా అయితే ఖచ్చితంగా దాన్ని తీసుకోవాల్సిందే ఉంటుంది. ఆ విషయంలో నా దృష్టికి కూడా వచ్చింది, చూసిన మీరు కూడా అడిగారు, నేను కూడా కలెక్టర్ గారిని ఎంక్వైరీ చేయమని చెప్తాను. ఆ పరిశీలన నా సహకారం ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన ఎవరు ఆక్రమించినా తప్పే, అది దానిపై.